గారు.
ఇంకా ఫుల్ లెవెల్ అది ఇంకా కంప్లీట్‌గా.
చాలా అది చక్కగా పర్ఫెక్ట్గా మేనేజ్ చేసింది బాబు సర్కార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవ పక్కన ఏంటంటే అధికార యంత్రాంగం ప్లానింగ్ అదంతా కూడా ప్రభుత్వం ఆటోమేటిక్గా వాళ్ళు ఓకే అంటేనే కదా చేయగలిగేది, చేశారు.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్. హ్మ్.
రెండవది ఆ రిటైనింగ్ వాళ్ళు కట్టు ఉండటం వల్ల ఆ ప్రాంతం అంతా కంట్రోల్ అయింది.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా కనుక ఇదివరకు అప్పుడు 2009లో జరిగినప్పుడు ఇప్పుడు మీరు హైవే చూస్తున్నారు కదా బస్ స్టాండ్ దగ్గర, అదంతా వాటర్ వచ్చేసింది కృష్ణనీళ్ళు, ఆ మెయిన్ రోడ్డును టచ్ అయింది.
హ్మ్. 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 అవును.
ఈవెన్ అక్కడ ప్రకాశం బ్యారేజీ దగ్గర సీతమ్మవారి పాదాల దగ్గర కూడా రోడ్డును టచ్ అయింది వాటర్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఆ పైన ఇప్పుడు ఆ ఘాట్ కిందకి ఎక్కడికో కనబడుద్ది కదా, పైన మెట్టు దగ్గర నుంచినే కాకుండా పైదాకా వాటర్ వచ్చేసింది ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది ఆ రోజున ఉన్నటువంటిది.
హ్మ్.
ఇవాళ అంత అక్కడ ఆ ప్రాబ్లం రాలే, చకచక డిస్ట్రిబ్యూట్ చేయగలిగారు.
హ్మ్. హ్మ్.
అది ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్.
కానీ ఇక్కడ చిన్న డౌట్ ఏంటంటే అందరికి, మీరన్నట్టు 11.5 లక్షల క్యూసెక్కులు వాటర్ రావడం అనేది చాలా భారీ, అది భారీ హెచ్చరిక అంత రావడం. కానీ రిటైనింగ్ వాల్ టాపిక్ వచ్చి, ఇంతకుముందు రిటైనింగ్ వాల్ ఉండేది కాదు. రిటైనింగ్ వాల్ అనేది మనం చూసాం, మన ముందే నిర్మించారు. కాకపోతే ఇంతకుముందు విజయవాడలో ఇలాంటి వరదలు వచ్చిన ముందు కృష్ణలంక చుట్టుపక్కల ఈ కండ్రిగ ఇలాంటి కొన్ని కొన్ని ప్రాంతాలు మునిగిపోయాయి తప్ప అజిత్ సింగ్ నగరు ఇప్పుడు ఆ ప్రాంతాలు గతంలో మునిగిన దాఖలాలు లేవు. అంటే ఎప్పుడు కూడా ప్రకాశం బ్యారేజ్ యువతల అవతల అన్నట్టుగా ఉంటది వాటర్. మనం నార్మల్గా చూస్తే ఇటే ఉంటది తప్ప ఇది కంప్లీట్ గేట్లు క్లోజ్ చేసి ఉంటే ఎప్పుడో కానీ నీటిని ఇటువైపుకి విడిచిపెట్టరు. ఎందుకంటే దిగువ చేస్తే అక్కడ పంటలు నాశనం అయిపోతే ఏదో కారణాలు. కానీ ఇప్పుడు ఆ రిటైనింగ్ వాళ్ళు ఎంతవరకు కాపాడింది, ఎంతవరకు కొంప ముంచింది?
అంటే అసలు దీనికి